Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం పరిసర ప్రాంతాలకి పొంచియున్న ప్రమాదం. తమిళనాడు హోసూర్ నుంచి 70 ఏనుగుల గుంపు రాత్రి హోసూర్ సరిహద్దుల్లో హల్చల్ చేసిన ఏనుగుల గుంపు. కుప్పం సరిహద్దు గ్రామాల్లో అటవీశాఖ అధికారులు హై అలర్ట్. గ్రామ సరిహద్దు పొలాలలో రాత్రిపూట ప్రజలుండకూడదని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఏనుగుల గుంపుతో అప్రమత్తమైన అటవీశాఖ అధికారులు.
ఐదు ఉన్నాయి.
ఏం 15 ఇంకా జాస్తి ఉన్నాయి.
అవి ఇంచా మామిడి చెట్లని.
నీళ్ళ చెరువులోకి వచ్చినాయి, ఈడ నీళ్ళ చెరువులో ఉన్నాయి.
ఇంచే ఉంటాయి. నేను పలా పలా
ఓ చాలా ఉన్నాయి, 15 16 ఉన్నాయి.
ఇంచే.